Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన కిచెన్లో విలేజ్ స్టైల్లో స్వీట్ గుమ్మడికాయ కూరని ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ స్వీట్ గుమ్మడికాయ కూర. చపాతీ, సజ్జ రొట్టె, జొన్న రొట్టె ఇటువంటి రోటీలోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి నేను 1 కేజీ వరకు ఉండే గుమ్మడికాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక మందంగా ఉండే ఒక గిన్నె తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి, మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ ఉంటాయి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలండి. గుమ్మడికాయ ముక్కలు ఈ సైజులో ఉండాలండి, మరి చిన్నగా అయితే కట్ చేసుకోవద్దు. అంతా కలిసేలా పైనుంచి కిందికి కుదుపుకోవాలండి. ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. ఒక 15 నిమిషాల తర్వాత మనకి 80% ఉడికి ఉంటాయి. చూసారా, కట్ చేస్తే మనకి ఈజీగా తునిగిపోయింది కదా, 80% అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న తర్వాత కేజీ గుమ్మడికాయ ముక్కలకి నేను ఒక పావు కేజీ బెల్లం వేస్తున్నానండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే అరకిలో బెల్లం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అంతా కలిసేలా పైకి కిందికి ఈ విధంగా కుదుపుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలండి. బెల్లం మొత్తం కరిగి గుమ్మడికాయ ముక్కలకి అబ్జర్వ్ చేసుకుంటాయి. అలాగే మంట అనేది కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉండాలండి. ఒక 10 నిమిషాల తర్వాత గిన్నె మొత్తాన్ని తీసి మళ్ళీ కుదుపుకోవాలండి. మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకుందాము. కొద్దిసేపటి తర్వాత బెల్లం మొత్తం కరిగి గుమ్మడికాయలోని వాటర్ ఊరి ఎలా ఉడుకుతుందో చూడండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుందామండి. వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ అనేది దగ్గర పడాలి. ఈ విధంగా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ గుమ్మడికాయ కూర రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే ఇక మాటలు లేవండి, అంత బాగుంటుంది. ఈ స్వీట్ గుమ్మడికాయలోకి కావాల్సింది మనకి ఈరోజు నేను సజ్జ రొట్టె చేస్తున్నానండి. సజ్జ రొట్టె కోసం నేను ఒక కప్పు వరకు సజ్జలు తీసుకొని మిక్సీ జార్లో ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నానండి. మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా కాకుండా మీడియం సైజులో గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పున్నర వరకు వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కల్లుప్పు వేసుకున్నాను. గోరువెచ్చగా వేడి చేసుకొని పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న కప్పు వరకు తీసుకున్నాను కదా సజ్జలు నాకు 5 వరకు వచ్చాయండి. ఒక తడి క్లాత్ తీసుకొని పల్చాటి ఒక క్లాత్ తీసుకొని తడి చేసుకొని పరుచుకొని ఇలా సాదుకోవాలండి. ఇలా సాదుకున్న దాన్ని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. హీట్ చేసుకున్న తర్వాత ఈ సాదుకున్న రొట్టెని దానిపైన వేసేద్దాము. అంతేనండి, రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే మనకి సజ్జ రొట్టె రెడీ అయిపోతుంది. చూశారు కదా సజ్జ రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నా వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దామండి. ఈ గుమ్మడికాయ కూర చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. చపాతీ, పూరి దేంట్లోకైనా కానీ సూపర్గా ఉంటుంది. సజ్జ రొట్టెలో కూడా బాగుంటుందండి. అలాగే జొన్న రొట్టెలు బాగుంటుంది, అన్నిటిలో బాగుంటుంది. ట్రై చేయండి.